హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రాణి మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. మా పెళ్ళైన కొత్తల్లో బావా మార్కెట్కి తీసుకెళ్ళవా? ఏంటి? చేతిలో డబ్బులు లేవా? కాళ్ళు లేవా? లేకపోతే ఆటో లేదా? బావా పండుగొచ్చింది, పట్టు చీర ఇప్పించవా? నా కర్మ తప్పదు, సరే తీసుకెళ్తా. కానీ 10 నిమిషాల్లో చీర సెలక్షన్ చేసుకోవాలి, లేదా డ్రెస్ సెలక్షన్ చేసుకోవాలి, అంతే తప్ప ఎక్కువ టైం నేను ఇవ్వను, నాకు అంత టైం లేదు. ఏంటి 10 నిమిషాల్లో సెలక్షన్ చేసుకోవాలా? మా ఆడోళ్ళకి 10 గంటలు ఇచ్చినా కానీ 10 రకాలు చూసినా కానీ సెలక్షన్ చేసుకోలేము. దీనికి సొల్యూషన్ ఎట్లబ్బా అని ఆలోచించానండి. వెంటనే ఇంట్లో కార్లు, బైకులు, స్కూటీలు ఉండంగా వీళ్ళ మీద ఎందుకు డిపెండ్ అవ్వాలా అనుకున్నా. అంతేనండి, టక్క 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 చిటుకులు అన్నీ నేర్చేసుకున్నాను. ఈరోజు రాణి మా బ్యాంక్ కాడికి వెళ్ళి ఒక చెక్కేవా, అమ్మ బ్యాంక్ కాడికి వెళ్ళి ఈ డబ్బులు డ్రా చేసుకురావా అనేదాన్ని అంటున్నారండి. ఆడోళ్ళంతా అయినంత మాత్రాన నీ యవ్వ తెగ్గేదేలే. చూసారా, అట్లుంటుంది మరి. మీకు కూడా ఇలాంటి ప్రాబ్లమ్సే మీరు కూడా ఫేస్ చేస్తున్నట్లయితే మీ ఇంట్లో కూడా సేమ్ నాలాగే ఇలాంటి బాధలు, ఇబ్బందులు, ఈ మగవాళ్ళతోటి టైం స్పెండ్ చేయలేక, ఈ మగవాళ్ళు ఎక్కడికి రారండి. మనకా షాపింగ్లు ఎన్నో అవసరాలు ఉంటాయి, కానీ ఏదో వాళ్ళ ఆస్తి రాసిచ్చేయమన్నట్టు ఫీలింగ్లు ఇచ్చేస్తుంటారండి. కర్మగాలు బయటికి తీసుకెళ్ళామనుకోండి, ఒకవేళ వచ్చినా కానీ 100 రకాల తిట్లు. వాళ్ళు ఇచ్చిన టైంలోనే మనము అని మనకు నచ్చినవి వాళ్ళకి నచ్చినట్టు తీసుకొని రావాలండి. మరి మనకేమో అలా కుదరదు. అందుకే మీరు కూడా డ్రైవింగ్స్ నేర్చుకోవాలంటే వచ్చేయండి వచ్చేయండి, చిటికే చిటికే చిటికలు నేర్పిస్తాను. వచ్చి బాయ్ బాయ్.